హాయ్ ఫ్రెండ్స్, మా ఏలూరులో C M R షాపింగ్ మాల్ కట్టారనమాట. ఇందులోని మూడు థియేటర్లు, సినిమాలు, షాపింగ్ మాల్ అన్నీ ఉన్నాయి. కొత్తగా కట్టారు కదా, చాలా బాగుంది. ఏలూరు జనం అంతా వెళ్ళి చూడడానికి వెళ్తున్నారు. సినిమా హాల్కి మేము వెళ్ళామన్నమాట. ఇదిగో ఇంటర్పల్లికి ఇలా బయటకు వచ్చాము. ఇక్కడ అన్నీ కొనుక్కున్నాయి, అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది. విజయవాడలో చూసాము, మళ్ళీ ఇప్పుడు ఏలూరులో కొత్తగా కట్టారు కదా, ఇంకా కొంచెం కట్టవలసి వస్తుంది. ఇంకా కొంచెం కట్టలేదనమాట, కొంచెం కట్టారు. ఇదిగో ఇలా ఉన్నది. మీకు చూపించడానికి ఇలా వీడియో తీశానమాట. చాలా బాగుంది. కానీ పాప్కార్న్, ఐస్ క్రీములు, కూల్ డ్రింకులు ఇవన్నీ మనం ఏమీ పట్టుకెళ్ళకూడదనమాట. బ్యాగులు చెక్ చేస్తున్నారు. ఇక్కడ కొనుక్కోవడానికి చూస్తుంటే సినిమా టికెట్ కన్నా డబల్ ఉన్నాయి ఇవి. కొనుక్కొని తినాలంటే పిల్లలైతే తప్పదు, ఇంకా తినాల్సిందే.
By creating an imaginary picture.
మా అబ్బాయి నేను వెళ్ళామన్నమాట. ఇంకో లోపల థియేటర్ ఇలా ఉన్నది.
பிரதம மந்திரி கரீப் கல்யாண் அன்ன யோஜனா, பிரதம நுகர்வோர் பாதுகாப்பு திட்டம்.
ఇంటర్వెల్ అయిన తర్వాత ఇలా యాడ్ చేస్తున్నారు.
இதன் கீழ் இரண்டாயிரத்தி இருபதாம் ஆண்டிலிருந்து நாட்டின் எண்பது கோடி இலவச வழங்கப்பட்டு வருகிறது.
చాలా పెద్దగా ఉన్నది. మా థియేటర్లన్నీ చాలా చిన్నగా ఉంటాయన్నమాట.
மோடி அரசின் அரசாங்கம் இனி எந்த ஒரு ஏழையும் பசியில் இருக்க மாட்டார் மற்றும் இனி அடுத்த ஐந்து ஆண்டுகள், அதாவது இரண்டாயிரத்தி இருபத்தி எட்டாம் ஆண்டு.
ఇది కొత్తది, చాలా పెద్దగా బాగుందన్నమాట చూడడానికి. స్క్రీను ఇలా ఉన్నది, చాలా బాగుంది. లిఫ్ట్లు ఉన్నాయి, మళ్ళీ ఎక్సలేట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట ఎక్కడానికి. మీరందరూ పెద్ద హైదరాబాద్ అన్నీ చాలా ఉంటాయిలే, కానీ ఇక్కడ ఏలూరులో ఫస్ట్ టైం కదా. Bye friends.